వర పరమాత్మ మంగళం. నిస్వార్థ నిఖిల పూజిత విస్వాత్మ మంగళం. విశ్వాత్మ రామ ప్రభువర పరమాత్మ మంగళం. ఆస్వాదిత సుధా బిందు రాశాత్మక కృపా సింధు ఆస్వాదిత సుధా బిందు రాశాత్మక కృపా సింధు సుస్వాగత ప్రపూర్ణెందు మహాత్మ్య మంగళం. శ్రీ స్వాత్మ రామ ప్రభువర పరమాత్మ మంగళం. మానవ కులభూషణ సువిధాన మంగళం. మానవ కులభూషణ సువిధాన మంగళం. మునిమానస చాతక జల ప్రధాన మంగళం. జ్ఞానమూర్తి పరంధామ మానిత కరుణాలలామ మణిభూషణ మధుర నామ మాత్మ్య మంగళం. శ్రీ స్వాత్మ రామ ప్రభువర పరమాత్మ మంగళం. శిరనాగిరి శిఖర స్థిర విరాజ మంగళం. శిరనాగిరి శిఖర స్థిర విరాజ మంగళం. కరుణాకర శ్రీచంద్ర పరమతేజ మంగళం. ధరణీసుర దురితహార పరమేశ్వర నిరాకార నారసింహ హృద్విహార నాణ్యమంగళం. శ్రీ స్వాత్మ రామ ప్రభువర పరమాత్మ మంగళం. నిస్వార్థ నిఖిల పూజిత హి స్వాత్మ మంగళం. శ్రీ స్వాత్మ రామ ప్రభువర పరమాత్మ మంగళం. రామ రాఘవ నీకు మంగళం. రాకెందు వదన రక్షితామర సంగ మంగళం. రామ రాఘవ నీకు మంగళం. రాకెందు వదన రక్షితామర సంగ మంగళం. రామ రాఘవ నన్ను బ్రోవుమి కామజనుకుడవనుచు నిన్నతి ప్రేమ తోడుత వేడి తీని. రామ రాఘవ నీకు మంగళం. రాకెందు వదన రక్షితామర సంగ మంగళం. దశరథాత్మజ నీకు మంగళం. దశవేష శ్రీషా దశముఖా సంవార మంగళం. పశుపతి ప్రియమిత్ర నీవే యశములో సగటి దొరవు ఎంటిని. పశుపతి ప్రియమిత్ర నీవే యశములో సగటి దొరవు ఎంటిని. పొసగదు మరి తడవు జేయుట విషదముగని నోము జోపుమి. రామ రాఘవ నీకు మంగళం. రాకెందు వదన రక్షితామర సంగ మంగళం.
నీతివంతుడ నీకు మంగళం. ప్రఖ్యాతిగాంచిన పావనాంగ శుభాంగ మంగళం. ఇందుధరసుత ధన్య చరిత దాత్రిలో నిను బొగడవశమా. హిందుధరసుత ధన్య చరిత దాత్రిలో నిను బొగడవశమా. దాతకును పురగాతకును కలగు శతము కావలి కలగు నేతకును. రామ రాఘవ నీకు మంగళం. రాకెందు వదన రక్షితామర సంగ మంగళం. హిందుధరసుత నీకు మంగళం. శరదిందు విఖ్యాతి కీర్తి త్రిలోక మంగళం. చందనాదీహలంకృతులు మునివందనంబులు బహుజర్గగా. చందనాదీహలంకృతులు మునివందనంబులు బహుజర్గగా. వంది మాగధ జనులు బగడగ సుందరాంగుడవైన ప్రభువర. వంది మాగధ జనులు బగడగ సుందరాంగుడవైన ప్రభువర. రామ రాఘవ నీకు మంగళం. రాకెందు వదన రక్షితామర సంగ మంగళం. శిరనపల్లి గిరీశ మంగళం. ఐలపురి నరసింహ యోగిషు పోష మంగళం. పరమ పదవిని చేర్చదొరవని మురయుచును నిను వేడి తినియే. పరమ పదవి చేర్చదొరవని మురయుచును నిను వేడి తినియే. అరమొరలు జేయకను నీదు బిరదు చూపుచు నేలు కొమ్మి. రామ రాఘవ నీకు మంగళం. రాకెందు వదన రక్షితామర సంగ మంగళం. రామ రాఘవ నీకు మంగళం. రాకెందు వదన రక్షితామర సంగ మంగళం.